తంగేడు పువ్వుల్ల చందమామా బతుకమ్మ పోతుంది చందమామ, పోతే పోతివి గాని చందమామ మల్లెన్నడొస్తావు చందమామ. తంగేడు పువ్వుల్ల చందమామ బతుకమ్మ పోతుంది చందమామ, పోతే పోతివి గాని చందమామ మల్లెన్నడొస్తావు చందమామ. ఏడాదికోసారి చందమామ నువ్వొచ్చి పోవమ్మ చందమామ, బీరాయి పువ్వుల్లో చందమామ బతుకమ్మ పోతుంది చందమామ, పోతే పోతివి గాని చందమామ మల్లెన్నడొస్తావు చందమామ. ఏడాదికోసారి చందమామ నువ్వొచ్చి పోవమ్మ చందమామ. గునిగియ పువ్వుల్ల చందమామ బతుకమ్మ పోతుంది చందమామ, పోతే పోతివి గాని చందమామ మల్లెన్నడొస్తావు చందమామ. ఏడాదికోసారి చందమామ నువ్వొచ్చి పోవమ్మ చందమామ. కాకర పువ్వుల్ల చందమామ బతుకమ్మ పోతుంది చందమామ, పోతే పోతివి గాని చందమామ మల్లెన్నడొస్తావు చందమామ. ఏడాదికోసారి చందమామ నువ్వొచ్చి పోవమ్మ చందమామ. బతుకమ్మ పోతుంది చందమామ, పోతే పోతివి గాని చందమామ మల్లెన్నడొస్తావు చందమామ. ఏడాదికోసారి చందమామ నువ్వొచ్చి పోవమ్మ చందమామ. రుద్రాక్ష పువ్వుల్ల చందమామ బతుకమ్మ పోతుంది చందమామ, పోతే పోతివి గాని చందమామ మల్లెన్నడొస్తావు చందమామ. ఏడాదికోసారి చందమామ నువ్వొచ్చి పోవమ్మ చందమామ. గుమ్మడి పువ్వుల్ల చందమామ బతుకమ్మ పోతుంది చందమామ, పోతే పోతివి గాని చందమామ.